ఉండలే, మేము ఎక్కడన్నా పరిగెత్తిస్తుందా?
స్వామి, వాళ్ళకు పిల్ల కావాలంటే సంతానం స్వామి.
మేము వ్యాపారం చెప్పకుండా నువ్వు చెప్తే
నా మాట ఆయన మాట.
చెప్పాడు పోయినా మేము రేట్ ఏం చెప్పేదా? చెప్పవా? ఓ can వేసుకోవాలా? ఆ క్యాన్ పెట్టేది ఫోన్ చేస్తున్నాను. రెండే రెండే ఆ రెండే ఆ రెండే
ఎట్లా చెప్తాను ఒకటి?
కాదనా? నీకు ఇది కూడా ఆరుకి ఇచ్చే పిల్లని ఇదే.
ఒట్టుకంటుండు అన్ని.
అందుకే ఒట్టిగే.
ఒట్టుకే ఒట్టుకే. నాలుగు వేలతో చాల.
నాలుగు వేలా?
ఏం
మీ రేట్లు చెప్పినారు ఎనిమిదా? ఆరున్నర. వాళ్ళు నాలుగు అడుగుతాండ్రు. ఐదుకి. ఎన్ని ఉన్నాయి మొత్తము?
పదహారు ఉన్నాయి.
పదహారు. అన్ని బ- ఇవి ఏ పట్టెలు ఇవి? బున్నూరువా?
బొన్నూరు.
అన్నారు. ఎంత పడుతుంది ఒకటి వెయిట్? మీరు కొని అదే కొన్ని అమ్ముతాండ్రు, కొన్ని అమ్ముతాండ్రు.
జరుగుతుంది లేదు.
వెయిట్ ఎయిట్ కేజీస్ పడుతుందన్నా?
లేదన్నా, పది కేజీలు వస్తాయినా.
వెయిట్ మటనా?
మటన్
పది కేజీలు వస్తాయి. ఉన్నాయి మీ దగ్గర ఇంకానా?
మా దగ్గర మేము వారం వారం వేస్తాంనా.
వారం వారమా?
బానూరు పొడేల్, వానూరు పొడేల్ గాయ్స్ వచ్చినాయి పొడేళ్ళు. అయిపోయినాయా ఏమో నాకు కూడా గుర్తుకు లేదు, ఏం తీసినానో ఏమో కూడా నాకు తెలియట్లేదు. ఇవి ఎట్లా చూస్తానండి, నెంబర్లు అన్నీ ఫీడ్ చేసుకున్నా, ఏడ ఫీడ్ అయినాయో తెలియదు. అవి ఈ సెల్లులో సిమ్ కూడా లేదైనా కూడా ఎట్లా ఫీడ్ అయినా. ఎన్ని నా పొట్టేళ్ళు మొత్తము?
తొమ్మిది ఉన్నాయి.
తొమ్మిది ఉన్నాయి. ఎట్లా చెప్తాను నా జత?
జత వచ్చే నలభై చెప్తాను.
నలభై ఐదు వేలు. పనులు వేసినాయనా పొట్టేళ్ళు?
లేదు,
ఇంకా వేల పనులు పాటు పాలు పట్టు. ఎంత పడుతుంది ఒకటి వెయిట్?
చెప్తాను నలభై దాకా పడతాను.
నలభై వరకు కిలో, నలభై కిలోలు మటను. యా ఊరు నుంచినా?
మాత్రం
యాత్రేపల్లి. ఇక్కడ ఇక్కడే అన్నా?
ఇక్కడ పన్నెండు కిలోమీటర్లు
పన్నెండు కిలోమీటర్లు వస్తుంది. ఇంకా ఉన్నాయా మీ దగ్గర?
లేదు వస్తుంది.
అంతేనా? ఫోన్ నెంబర్ అని చెప్తారనా?
Double nine double six two zero five six zero two.
Double nine double six two zero five six zero two. ఏం పేరునా?
Salim.
Salim. అదో छेला बकरे कहते हैं
చేయలేము
सो पोटले। अच्छा, पालते इसकी या घर का नहीं पालते सो? कितने साल वाले? एक साल तक पालते हैं क्या यहाँ?
एक साल तक
बच्चे ले लगा पालते सो?
बच्चे ले लाया तो
अच्छा, उधर बच्चे भी हैं क्या? वो तुम्हारे चा वो कैसे बोलते हैं यहाँ?
हाँ, वो जोड़ा को साढ़े चौदह पंद्रह हज़ार बोल।
साढ़े चौदह पंद्रह हज़ार तक हैं तुम्हारे कने भी बच्चे? हाँ, कहते हैं सभी यहाँ
हाँ, नहीं पूरे तीस चालीस बच्चे हैं।
चालीस बच्चे हैं। दूसरे होना कर पूछे तुम्हारा नंबर एक बार से बड़े दे तो, नहीं तो मैं उनको बुला लगता आता हूँ। हती नहीं वारम वारम नहीं घर का नहीं हती punganur इसकी तुम्हारा बारह किलोमीटर आता है।
हाँ, नहीं घर का नहीं, punganur से बारह किलोमीटर नागपुर।
अच्छा, एक बार फ़ोन करता हूँ तुम्हारे हैंगा तो तुम्हें फ़ोटो डाले तो मैं दिया डायरेक्ट तुम्हारे घर का नहीं बुला कर देखता हूँ। तुम्हें फ़ोटो डाल को ओके करता बुला करता हूँ।
अच्छा
పోట్లే ఎత్తాచా.
हाँ।
పొట్టేలు పొట్టేలు పిల్లలు కూడా ఉన్నాయి. పొట్టేలు పిల్లలు మేబీ పెద్దవి అవుతాయి ఇవి ఫ్రెండ్స్. ఇది మీకు కావాలంటే నేను ఆయన నెంబర్ తెప్పించుకున్నాను. నెంబరు మీ దగ్గర వచ్చింటుంది మీ డైరీ డైరెక్ట్ ఆయనతో కాంటాక్ట్ అయితే ఆయన దగ్గర పిల్లలు ఉన్నాయంట. నేను వచ్చి మాట్లాడదాము, మీరు రండి, నేను పోదాము, మాట్లాడదాం. నేను ఎక్కడ అనేది అడ్రస్ అంతా కనుక్కొని పోదాము. మీరు నాకు ఎంతో అంత ఇస్తే నాకు కూడా బెనిఫిట్ అవుతుంది. నా స్కానర్ అయితే మీకు ఆల్రెడీ ఒకసారి పెట్టినా, ఇప్పుడు కూడా పెడతా ఉండా చూడండి. మన జాయిన్ ఆప్షన్ వచ్చింది మన ఛానల్కి, జాయిన్ అయ్యంటే ఇంకా మంచిది. ముప్పై రూపాయలు ఎక్కువ ఏం లే. లేదు thanks option ఉంది, నలభై రూపాయలు ఉంది. మామూలుగా అయితే ఇరవై రూపాయల నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. కంగ్రాచులేషన్స్ అదే పార్ట్నర్ ప్రోగ్రామ్ మనం అయిన తర్వాత స్కానర్ చూపిస్తాకండి. ఎవరన్నా సెండ్ చేయాలనుకుంటే ఈ స్కానర్కి ఒక ఇరవై రూపాయలైనా పది రూపాయలైనా యాభై రూపాయలైనా మీ ఇంట్రెస్ట్ మీ ఇష్టం బట్టి. నాకైతే ఒక ఆయన మొన్న రెండు వందలు నిన్ననే రెండు వందలు అయితే స్కానర్ చేసినారు. వాళ్ళు నేను పట్టించే ట్రై చేస్తాను, అదే ఎతకుతాను వాళ్ళ కోసమే. ఈరోజు కాలేజ్ కూడా పోలే, అందుకే లేంటి ఈ టైం కాలేజ్కి వెళ్ళిపోతాను నేను.
ఇక్కడ బన్నూరు పొట్టేలు ఉంది. బన్నూరు పోట్ ఎట్లా చెప్పినాడు? అబ్బా పదహారున్నర కాడ చెప్తా ఉన్నాడు. Sixteen thousand five hundred sixteen thousand five hundred అయితే చెప్తా ఉన్నాడు.
ఏమని అడిగేది?
అప్పుడే ఇవి దింపలా కదా, దింప వద్దాం అనుకుంటే. ఎన్ని ఉన్నాయక్క?
ఇవే ముప్పై ఉన్నాయమ్మా, అన్ని పట్టులే గూడూరువి.
పొట్టేలు పిల్లలకా? గూడూరు పొట్టేలు పిల్లలా? ఎంత అయితే అమ్ముతాండ్రు?
కట్ట మీద తెచ్చుకుంటావా?
ఇంకా ఉన్నాయి మీ దగ్గర?
నీకెన్ని కావాలా?
వేరే వాళ్ళు కావాలని చెప్పినారు, ఓ యాభై పిల్లలు కావాలని చెప్పినారు వేరే వాళ్ళు, అక్కడ గూడూరు నుంచి, ఆ పక్క నుంచి, నెల్లూరు గూడూరు నుంచి.
ఎన్ని? ఇప్పుడు వెతుకో.
నేను ఇచ్చేది కాదు కదా, వాళ్ళు రావాల, వాళ్ళు మాట్లాడాలి అట్లా. మీ నెంబరు ఏమన్నా ఉంటే చెప్తే చెప్తా వాళ్ళకి. మీరు ఫోటోలు పెడితే
యాభై కావాలా?
వాళ్ళు అడుగుతా ఉంటారు అట్లా.
నెంబర్ చెప్తా నెంబర్ కొట్ట.
చెప్పండి, ఆగండి ఒక నిమిషం.
డెబ్బై ఐదు.
అడుగు.
రేటు మాట్లాడితే తీసుకుంటారు అట్లా.
ఓకే ఓకే అట్లే కూడా కానీ వారం వారం వస్తాయి.
డెబ్బై ఐదు
అట్లే కానీలే నాయన.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది నలభై ఎనిమిది తొంభై తొమ్మిది యాభై తొమ్మిది.
అరవై తొమ్మిది నలభై ఎనిమిది తొంభై తొమ్మిది యాభై తొమ్మిది. ఏం పేరునా?
నాగరాజ వస్తుంది. దాంట్లో చిన్న స్వామి వస్తుంది కానీ నాగరాజ ఫోటో కాల్ కొట్టు.
ఏం పేరునా?
నాగరాజ బైరెడ్లపల్లి, గూడూరు నుంచి వేసుకొచ్చేసరికి అమ్మేది ఇక్కడ. బైరెడ్డిపల్లి ఈడ అన్ని చోట్ల ఉంటాం సంత.
ఓకే, ఇంకా ఉన్నాయి మీ దగ్గర?
మాకు మేము సాయంత్రం
ఉన్నాయి ముప్పై.
ప్రజెంట్ ముప్పై ఉన్నాయి.
ఎట్లా చెప్పినారు ఇవి జత?
తక్కువకే చెప్తాం రా.
ఎట్లా
ఇవి నీ పిల్లలు బట్టి రేట్లు,
మామూలు ఎట్లా చెప్పినారు రేటు జత?
పిల్లలు పట్టుకుంటేనే రేటు.
కట్ట మీద అయితే ఒక రేటు నాయనా.
ఎట్లా చెప్పినారు కట్ట మీద అయితే?
కట్ట మీద ఏం రేటు అంటా అన్నాడు.
ఎట్లా చెప్తా అంటారు?
ఓ మీరు మీరా
ఏమే?
ఇదే టీవీలకి ఇచ్చేవాళ్ళు, యూట్యూబ్లో వచ్చేది. యూట్యూబ్ పిల్లలు కావాలంటే కదా ఏమో సమయం
వాళ్ళే నాకు ఫోన్ చేసినారునా, పెడతా కదా ఇప్పుడు, ఫోన్ చేసినారు అట్లా పట్టిస్తా.
గిరాకు బట్టి మళ్ళీ నీకు బయట పిల్లకి రా, నీకేం ప్రాపర్, నీకు ఇప్పుడు ఏం కావాలో అది ఇస్తాను.
అదే అదే పట్టించాకే నేను, లేకంటే నాకేం పని? నిన్నే నెంబర్ నాకేం పని చెప్పు, నీతో నాకేం పని?
అదే అదే ఆ నెంబర్ వేసుకో,
నేను వాళ్ళు అడిగితే నేను పెట్టినా అడిగింది.
అడుగు వాళ్ళకి చెప్పు.
అదే
పిల్లలు బట్టి రేటు ఉంటుంది, తక్కువ రేట్లకే ఇస్తాము.
నేను చూసుకునే బయట అయితే వీడియో తీసుకొని వెళ్ళిపోతాను. నెంబర్ నాకేం పని? నేను అడుగుతానేది వాళ్ళు అడుగుతాండ్రనే.
ఒక యాభై పిల్లలు గిరాకు బట్టి చెప్ప. మేము ఎప్పుడూ ఇదే పనే, వేరే పనే ఉండదు.
ఉన్నారు ఉన్నారు అడుగుతా. సరేలే.
నీకు మంచి పిల్లలు, మంచి సోకైన పిల్లలు వస్తాయి.
ఇవి ఎట్లా చెప్తాంటారు మీరు ప్రస్తుతానికి?
దానికి ఇవి పదహారు పదహారు చెప్తున్నాం.
పదహారు వేలు. నేను ఈ సంత కాదు, అన్ని సంతలు తిరుగుతా, అందుకనే.
అదే యూట్యూబ్ వాళ్ళు కదా మీరు.
కదిరికి పోతా, పుంగనూరు వస్తా, అంగళ్ళు నాది అంగల్లే కదిరి, మళ్ళీ ఆడి నుంచి గాలివీడికి పోతా, ఆడి నుంచి పీలేరు పోతా, ఇంకా చేలూరు పోతాండా, ఈ సంతలన్నీ తిరుగుతా.
మీకు నీకెంత ఇస్తారా నెలక?
నాది ఎట్లా అంటే ఇది వేరు యూట్యూబ్, జస్ట్ వీడియోలు తీసి పెట్టుకుంటా ఉంటా నేను. యాదో రోజు వస్తుంది, సంవత్సరం పట్టచ్చు అట్లా.
అది ఎవరికో ఊరికే కష్టపడేదా?
కష్టపడాల ఏది ఇప్పుడు మీరు ఇవి కొని కదా అమ్మింట సాగుతారు, పెట్టాలా ఫస్ట్ మీరు డబ్బులు పెడితేనే ఇవి పెంచాలా, పెద్ద చేయాలా, మళ్ళీ అమ్మల్లా డబ్బులు వస్తాయా?
వేసుకొని వచ్చాము.
ఏం పెడతా అంటేనే వచ్చేస్తాయా? అంతే. అది కూడా ఇది కూడా అంటలే, తీసి పెడతా ఉండాలా, ఎవరెవరు వస్తారు గిరాకీ, ఇంకా అయిందనుకో అట్లా వస్తుంది. పదహారు వేలు పదిహేడు వేలు చెప్తా ఉంటారు.
గిరాక్ పట్టేనా? గిరాక్ పట్టే మేము మా పిల్లలు నీకు మేత నీళ్ళకి కూడా గ్యారెంటీ ఇస్తాము.
నేను అందుకే అడిగిండే నెంబర్ లేకండి ఏమో ఎందుకు అడుగుతా. ఉన్నారు ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఫోన్ చేసినారు నాకే కావాలా అని వాళ్ళు, బయట నుంచే వాళ్ళు కూడా తమిళనాడు కర్ణాటక నుంచి ఫోన్లు ఉన్నాయి నాకు నెంబరు. ఇరవై ఐదు ముప్పై మంది ఉన్నారు నెంబర్లు నా దగ్గర ఉన్నాయి, వాళ్ళు కొనేవాళ్ళు.
నెంబర్ ఫీడ్ చేసి పెట్టుకో.
నేను మీరు ఫీడ్ చేసుకున్నాను అసలు.
నాగరాజా బైరెడ్డిపల్లి.
ప్రస్తుతానికి శాంపుల్గా ఇట్లా మీకు పెడతా వాళ్ళకి నేను, చూస్తారు వాళ్ళు, వాళ్ళు నచ్చినా అనుకో ఫోన్ చేస్తారు, నేను మీ మీకు ఫోన్ చేస్తాను అట్లా కలపెడతాను.
పెట్టు పెట్టు. నీకు ఏ వారంకి ఏ వారం ఫ్రెష్ సరుకు ఇస్తాం, ఫ్రెష్గా ఉండే సరుకు ఇస్తాం.
సరే
ఇది వారం రోజులు సరుకు, ఇది స్టాక్, ఇది స్టాక్ సరుకు. ఇది
ఓకే, వారం రోజులు సరుకు
ఇది వారం అయింది వచ్చింది.
కావాలంటే పట్టిస్తారు ఎన్నైనా. సరేలే అయితే.
నీకు ఎన్ని కావాలన్నా.
సరే బాగుండేలే పొట్టేలు పిల్లలు కూడా. నెంబర్ ఇప్పించుకున్నా మీకు చెప్తలే ఏ మాట ఎట్లా. యూట్యూబ్లో పెట్టాడు కదా, నాకు నెంబర్లు ఏం వచ్చి కూడా అవసరంలే, నాకేం పట్టింది చెప్పండి. రేట్ కాంటాక్ట్ కూడా ఇప్పించుకున్నాము, అందుకనే కదా వచ్చిండేది. నిన్ను నాన్న మేకలు
ఆరు మేకలు పోతు,
ఆరు మేకలు పోతాయి. ఎట్లా చెప్పినారు మేకలు?
మేకలు మాత్రం పోతొద్దా? పన్నెండు వేలు చేసుకున్నాం.
పన్నెండు వేలు ఒకటి.
రెండు పిల్లలు ఫ్రీగా ఇస్తాం. ఆ పిల్ల ఆ పిల్ల ఫ్రీ,
పన్నెండు వేలకు ఒక మేక రెండు పిల్లలు.
అన్నీ పన్నెండు వేలతో రెండు పిల్లలు ఫ్రీ.
ఆహా అట్లా ఓకే ఓకే, అర్థమైందా మీకు? అన్ని మేకలు అయితే పన్నెండు వేలతో ఒకటి, ఒకటి రెండు మూడు ఆరు ఏమో ఉన్నట్లున్నాయి.
నా పన్నెండు వేలేనా? పన్నెండు వేలేనా? ఏమి చెప్పేదాని లెక్కే లేదేంపా. ఎంత మేక?
అన్నీ వేసుకుంటే పిల్లలు ఫ్రీ అని చెప్పినాడు. అర్థమైందా? ఇక్కడ కొన్ని పొట్టేలు ఉన్నాయి చూద్దాం బా.
పది రూపాయలు బాబు.
ఆడుండేటివి ఇవేనా?
అదేనా?
ఎన్ని ఉన్నాయినా?
పన్నెండు ఉన్నాయి.
ఎట్లా చెప్పినారనా?
జత యాభై వేలు చెప్పాను.
ఇరవై వేల యాభై జత, ఇరవై ఐదు ఇరవై ఐదుతో ఒకటి.
యాభై.
Fifty thousand pair, twenty five twenty five. వీడియోలో నాలుగు అయినట్లున్నాయి. ఏం చేద్దామా ఇక్కడికి? పదకొండున్నర రెండు పోదాం పండి. లేదు ఇక్కడ సంత సక్రమంగా లేదు. ఇక్కడ చూడండి, దిబ్బ ఎంత పెద్ద దిబ్బ రబ్బా ఇది, ఎంత దిబ్బ ఇది. ఇక్కడ ఉన్నాయి కొన్ని మిస్ అయిపోయినాయి, మర్చిపోయినా. ऐसे बोलिया
देते नहीं तो मामू मामू मोलिन सो पंद्रह हजार
दे देना कहते हैं वो कैसे बोलिया बच्चे सुम्मा
पूरा चिट्टा
परवाह ना, अच्छे हैं। रोज कौन किया हाँ के punganur चा।
punganur में लिए से।
अच्छा अच्छा, పదహైదు వేలు, ఫిఫ్టీన్ థౌజండ్. पेट चाहिए क्या फिर को? पेट चाहिए फिर को होता है पेट उसे।
नहीं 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 ये करी का
एक छेली एक छेला की हुआ दो पाटा दो पाटा डालते हैं ना मामूल से। हाँ दो पाटा डालिए परवाह नहीं है। एक दो मिनट है। दूध भी दिए अच्छे हैं परवाह नहीं, ये भी अच्छे हैं।
हम्म अभी जरा दूध की अच्छा प्ले तो जबरदस्त है।
हाँ सो छोटे इसकी जात यार।
हम्म वो जात के चो जो भी जात के छोटी जात यही यही
हम्म छोटे जात इसमें और तुम कदरी गए हैं तो जरा वाइट नहीं, जरा ब्लैक एंड वाइट में आए थे। एक छेला भी है, दो छेला उन्हें कहता तीस पाँच की चालीस पाँच की बोल को मोल लिया था। दो छेला एक छेला दिखा दूँ डरो, बड़ी ही वो मस्त ही
वो भी जात के किया।
सेम ये इससे इससे इतने करेक्ट इतना साइज भी सेम आता।
punganur special नहीं है, punganur में मिलते हैं, कहाँ मिलते हैं?
मिलती हैं, अंगुल बाजार में मिलती हैं, ढूंढना देर।
कब की रेयर आता है ये तुमको? हाँ मिलती हैं कड़बक रस में ही, दस की बारह की हैं।
हम्म हम्म हाँ।
मैं कब से के दस साल से देखता हूँ। हाँ।